అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజుబిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా 23 అల్ మోమినూన్ 1-30 ఆయాతులు. అల్ మోమినూన్ అనగా విశ్వాసులు. పరిచయం. ధార్మిక విశ్వాసానికి సంబంధించిన ముఖ్య సూత్రాలను ఈ సూరాలో నొక్కి చెప్పడం జరిగింది. తౌహీద్, ఏకదైవారాధన, ప్రవక్తల పరంపర, మరణానంతరం మళ్ళీ లేపబడడం వంటి విశ్వాసాలను ఇందులో ప్రభావవంతంగా ప్రస్తావించడం జరిగింది. ఈ సూరా ప్రారంభంలో విశ్వాసుల గురించి, వారి గుణగణాల గురించిన ప్రస్తావన వచ్చింది. ఆ ప్రస్తావన ఆధారంగా ఈ సూరాకు ఈ పేరు పెట్టడం జరిగింది. ఈ సూరాలో ప్రస్తావించబడిన విశ్వాసుల గుణగణాలు: 1. వారు తమ నమాజుల్లో అణకువగా ఉంటారు. 2. వ్యర్థ ప్రసంగాలకు దూరంగా ఉంటారు. 3. జకాత్ చెల్లిస్తారు. 4. అక్రమ సంబంధాలకు పాల్పడరు. 5. తమకు అప్పగించబడిన వాటి విషయంలో నిజాయితీగా ఉంటారు. 6. తమ వాగ్దానాలకు కట్టుబడి ఉంటారు. 7. తమ నమాజులను ఖచ్చితంగా పాటిస్తారు. ఈ సూరా అవిశ్వాసుల గుణగణాలను వర్ణించింది. వారు పరిధులు అతిక్రమించేవారు, జ్ఞానం లేనివారు, అహంభావులు, అయోమయానికి గురైనవారు. వారు అల్లాహ్ను విశ్వసించడానికి నిరాకరించిన వారు, దేవుని చిహ్నాలపై ఆలోచించడానికి సిద్ధపడని వారు, సత్యాన్ని అసహ్యించుకుంటారు, రుజుమార్గం నుంచి తప్పుకుంటారు. వారు దేవుడు పంపిన ప్రవక్తలను తిరస్కరిస్తారు. ప్రవక్తలు పిచ్చివారని, మంత్రగాళ్ళని ఆరోపిస్తారు. ఆయత్ నంబర్ 1. నిశ్చయంగా విశ్వాసులు సాఫల్యం పొందారు. ఫలాహ్ అంటే చీల్చటం, నరకటం, కోయటం అని అర్థం. వ్యవసాయం చేసే వానిని కూడా ఫల్లాహ్ అని అంటారు. ఎందుకంటే రైతు నేలను దుక్కి లేదా త్రవ్వి విత్తనం నాటుతాడు. బంధనాలను త్రెంచుకుంటూ, అవరోధాలను అధిగమిస్తూ పోయి తన లక్ష్యాన్ని ఛేదించిన వ్యక్తిని ముఫ్లిహూన్, విజేతగా వ్యవహరిస్తారు. అయితే షరీయతు పరిభాషలో విజేత ఎవరంటే అతడు ప్రాపంచిక జీవితం గడుపుతూ తన ప్రభువును ప్రసన్నుణ్ణి చేసేవాడు. తద్వారా అతను పరలోకంలో తన నిజప్రభువు క్షమాభిక్షకు అర్హుడుగా ఖరారు చేయబడతాడు. దాంతోపాటు ప్రాపంచిక అనుగ్రహాలు కూడా అతనికి లభిస్తే ఇక చెప్పాల్సిందేముంది? సుబానల్లాహ్. అయితే సిసలైన సాఫల్యం మాత్రం పరలోక సాఫల్యమే. కానీ ప్రజలు ప్రాపంచిక జీవితంలో ఆస్తిపాస్తులు, అధికారాలు, పదవులు లభించిన వారినే భాగ్యవంతులుగా, విజేతలుగా భావిస్తుంటారు. సిసలైన విజేతలు ఎవరో, వారి గుణగణాలు ఎలా ఉంటాయో ఇక్కడ చెప్పటం జరిగింది. ఉదాహరణకు తరువాత ఆయతులో చూడండి. ఆయత్ నంబర్ 2. వారు ఎలాంటి వారంటే తమ నమాజులో వారు అణకువ కలిగి ఉంటారు.
ఖాషిఊన్ అని అనబడింది. ఖుషూ అంటే మానసిక ఏకాగ్రత, మనసును లగ్నం చేయటం, భక్తిభావంతో అణగారిపోవటం అని అర్థం. నమాజులో ఏకాగ్రత పొందటమంటే ఆలోచనలను ఇతరత్రా వ్యాపకాల పైకి పోనివ్వకుండా ఉంచాలి. మనసులో దేవుని ఔన్నత్యం, భయం పాతుకునేలా చేయాలి. అశ్రద్ధ, పరధ్యానం, చిరాకు వంటి వాటిని దరికి చేరనివ్వరాదు. నమాజులో అటు ఇటు చూడటం, కదలటం, మాటిమాటికి జుత్తును దుస్తులను సరిచేసుకోవటం లాంటివన్నీ అణకువకు విరుద్ధమైనవి. ఒక సాధారణ వ్యక్తి రాజ్యాధికారి సమక్షంలోకి వెళ్ళినప్పుడు ఎంతో వినమ్రుడై నిలబడతాడు. అలాంటిది సర్వలోక ప్రభువు సమక్షంలో ప్రార్థనకు నిలబడినప్పుడు ఇంకెంత వినయం, మరెంత వినమ్రత ఉట్టిపడాలో ఆలోచించండి. ఆయత్ నంబర్ 3. వారు పనికిమాలిన వాటిని పట్టించుకోరు. లగ్వున్ అంటే నిరర్ధకమైన పనులు, పనికిరాని మాటలు, వ్యర్థ విషయాలని అర్థం. లేదా ప్రాపంచికంగా కానీ ధార్మికంగా కానీ నష్టం చేకూర్చే విషయాలు అని భావం. వాటిని పట్టించుకోకపోవటం అంటే వాటికి పాల్పడకపోవటం అటు ఉంచి కనీసం వాటి వైపు కన్నెత్తి కూడా చూడకూడదు. పైగా అలాంటి వాటికి ఆమడ దూరానుండాలి. ఆయత్ నంబర్ 4. వారు తమపై విధించబడిన జకాత్ విధానాన్ని పాటిస్తారు. అంటే అల్లా విధిగా చేసిన జకాత్ను చెల్లిస్తారని భావం. జకాత్కి సంబంధించిన పరిమాణం, నిష్పత్తి తదితర తఫ్సీళ్లు మదీనాలో అవతరించినప్పటికీ మౌలిక ఆదేశం మాత్రం మక్కాలోనే అవతరించిందని పండితులు అంటున్నారు. ఆత్మశుద్ధికి దోహదపడే నడవడికను తీర్చిదిద్దే పనులను చేయాలన్నది ఈ ఆయతు భావమని మరికొంతమంది విద్వాంసులు వ్యాఖ్యానించారు. ఆయత్ నంబర్ 5. వారు తమ మర్మస్థానాలను కాపాడుకుంటారు. ఆయత్ నంబర్ 6. అయితే తమ భార్యల షరియతు ప్రకారం తమ యాజమాన్యంలోకి వచ్చిన బానిసరాళ్ల విషయంలో మటుకు వారిపై ఎలాంటి నింద లేదు. ఆయత్ నంబర్ 7. కానీ ఎవరైనా దీనికి మించి మరేదైనా కోరితే వారు హద్దుమీరిన వారవుతారు. దీని ప్రకారం ఇస్లాంలో ముత్తా పద్ధతికి ఇప్పుడు ఏమాత్రం అనుమతి లేదని విదితమవుతోంది. లైంగిక వాంఛల పరిపూర్తికి ధర్మసమ్మతమైన పద్ధతులు రెండే రెండున్నాయి. ఒకటి, ఇల్లాలితో సమాగమం జరపటం. రెండు, యాజమాన్యంలోకి వచ్చిన బానిసరాలితో సంభోగించటం. అయితే ప్రస్తుతం అలాంటి బానిసరాళ్ల ఉనికి ఎక్కడా లేదు. 1400 సంవత్సరాల క్రితం జరిగిన ధర్మ యుద్ధాల వంటివి జరిగే పరిస్థితి గనక ఏర్పడి తద్వారా షరియతు బద్ధంగా స్త్రీలు యాజమాన్యంలోకి వస్తే అట్టి పరిస్థితుల్లో అలాంటి బానిసరాళ్లతో సమాగమం జరపటం ధర్మసమ్మతం అవుతుంది. ప్రస్తుత పరిస్థితుల్లో నికా ద్వారా దాంపత్య జీవితంలోకి అడుగుపెట్టిన స్త్రీతో తప్ప మరొకరితో లైంగిక కోరిక తీర్చుకోవటం నిషిద్ధం, హరాం. ఆయత్ నంబర్ 8. వారు తమ అప్పగింతల వాగ్దానాల పట్ల కడు అప్రమత్తంగా ఉంటారు. అరబ్బీలో అమానాత్ అంటే అప్పగించబడిన బాధ్యతలను సజావుగా నిర్వర్తించటం, ఇతరులకు చెల్లించవలసిన పైకాన్ని యథాతథంగా చెల్లించటం, రహస్య విషయాలను రహస్యంగానే ఉంచటం, అల్లాతో చేసిన బాసలకు కట్టుబడి ఉండటం, ఎవరి సొమ్ములను వారికి ఇవ్వటం, ఇవన్నీ అమానతులుగా పరిగణించబడతాయి.
ఆయత్ నంబర్ 9. వారు తమ నమాజులను పరిరక్షిస్తూ ఉంటారు. ఆఖరిలో మళ్లీ నమాజుల పరిరక్షణను సాఫల్యానికి సోపానంగా అభివర్ణించడం గమనార్హం. నమాజుల ప్రస్తావనతో మొదలైన విశ్వాసుల సుగుణాలు ఆయత్ నంబర్ 2 నమాజుల ప్రస్తావనతోనే ఆయత్ నంబర్ 9 ముగియటాన్ని బట్టి దేవుని దృష్టిలో నమాజుకు ఎంతటి ప్రాముఖ్యం ఉందో అవగతమవుతుంది. అయితే నేటి ముస్లిములు ఇతరత్రా సదాచరణలను విస్మరించినట్లే నమాజును కూడా విస్మరిస్తున్నారు. ఒకవేళ నమాజులు చేసినా లాంఛనప్రాయంగా చేస్తున్నారు. నమాజులలో ఏ అణకువ, మరే భక్తి పారవస్యం ఉండాలో అవి ఉండటం లేదు. ఆయత్ నంబర్ 10. ఇలాంటి వారే వారసులు. ఆయత్ నంబర్ 11. స్వర్గంలోని ఫిర్దౌసు ప్రదేశానికి వారు వారసులవుతారు. వారక్కడ కలకాలం ఉంటారు. పై ఆయతులలో ప్రస్తావించబడిన సుగుణాలు గల విశ్వాసులు మాత్రమే స్వర్గానికి వారసులవుతారు. అది దేనికి? స్వర్గంలోని అత్యున్నత ప్రదేశమైన జన్నతుల్ ఫిర్దౌస్కి. స్వర్గంలోని సెలయేళ్లు ఆ స్థలం నుంచే వెలువడతాయి. ఆయత్ నంబర్ 12. నిశ్చయంగా మేము మనిషి ఆదముని మట్టి సారంతో సృజించాము. మట్టితో సృజించటమంటే భావం ఆదిమానవుడైన ఆదం అలైహిస్సలాంను మట్టితో చేయటం అని. లేదా మనిషి తినే ఆహారం సారవంతమైన నేలలో పండినదే. మట్టిలో పండిన ఆహారాన్ని భుజించిన మనిషిలో వీర్యం ఉత్పత్తి అవుతుంది. అంటే వీర్యోత్పత్తికి మూలకారకం మట్టి మాత్రమే. ఆయత్ నంబర్ 13. తరువాత అతన్ని వీర్య బిందువుగా చేసి ఓ సురక్షిత చోటులో నిలిపి ఉంచాము. సురక్షితమైన చోటు అంటే మాతృగర్భం అని భావం. అక్కడ 9 మాసాల పాటు శిశువు సురక్షితంగా ఉంటుంది. మాతృగర్భంలోనే పోషించబడుతూ ఉంటుంది. ఆయత్ నంబర్ 14. మరి ఆ వీర్య బిందువును ఘనీభవించిన రక్తంగా చేశాము. మరి ఆ రక్తపు ముద్దను మాంసపు పిండంగా మార్చాము. దరిమిలా ఆ పిండాన్ని ఎముకలుగా చేశాము. పిదప ఆ ఎముకలకు మాంసం తొడిగించాము. అటు పిమ్మట దాన్ని భిన్నమైన సృష్టిగా ప్రభవింపజేశాము. అందరికన్నా ఉత్తమ సృష్టికర్త అయిన అల్లాహ్ శుభకరుడు. ఈ వివరాలు చాలా వరకు హజ్ సూరా ప్రారంభంలో కూడా వచ్చాయి. ఇక్కడ మళ్లీ పునరావృతం అయ్యాయి. పిండాన్ని ఎముకలుగా మార్చటం, ఆ ఎముకలపై మాంసం ఎక్కించటం ఈ వివరాల ప్రత్యేకత. మాంసపు ముద్దకు ఎముకలు కూర్చటం అంటే మానవ శరీరాకృతికి బలం చేకూర్చటం ముఖ్యోద్దేశం. కేవలం మాంసపు ముద్ద ఉంటే దేహ దారుఢ్యం ఉండదు. శరీర అవయవాలు పొందికగా ఉండవు. ఎముకలు లేకుండా అసలు మానవుడు ప్రస్తుతమున్న అందమైన ఆకారంలో తయారు కాలేడు. ఒకవేళ అతన్ని కేవలం ఎముకలున్న వాడిగా వదిలేస్తే అత్యంత అసహ్యకరంగా జడుసుకునే విధంగా ఉంటాడు. అందుకే దేవుడు తగు నిష్పత్తిలో రక్త మాంసాలను, ఎముకలను కూర్చి అత్యుత్తమమైన ఆకారంలో మనిషిని ఆవిష్కరించాడు. ఆ విధంగా మానవుడు దేవుని సృష్టి ప్రక్రియకే తలమానికంగా తయారయ్యాడు. ఆ విషయాన్నే దివ్య ఖురాన్ వేరొక చోట ఇలా ప్రస్తావించింది.
మేము మానవుణ్ణి అందమైన అత్యుత్తమమైన ఆకృతిలో సృజించాము. సూరా అత్తీన్ 4. అంటే నవమాసాల అనంతరం పరిపక్వ స్థితికి చేరిన మానవ శిశువుగా తల్లి కడుపు చించుకొని పుడమిపై పాదం మోపే జీవి అని భావం. మానవ సృజన అపురూపమైనది. ఇలాంటి సృజన అల్లాహ్కే సాధ్యం. ప్రపంచంలోని వస్తు నిర్మాతలెవరూ ఇలాంటి సృష్టి ప్రక్రియను సాగించలేరు. ఇలాంటి అద్భుతాన్ని చేసిన అల్లాహ్ శుభకరుడు, మహిమాన్వితుడు. ఆయత్ నంబర్ 15. మరి ఆ తరువాత మీరంతా తప్పకుండా మరణిస్తారు. ఆయత్ నంబర్ 16. మరి ప్రళయ దినాన మీరంతా నిశ్చయంగా లేపబడతారు. ఆయత్ నంబర్ 17. మేము మీపై సప్తాకాశాలను నిర్మించాము. మేము సృష్టి విషయంలో అజాగ్రత్తగా లేము. తరాయిక్ అంటే అసలు మార్గాలు అని అర్థం. తరీకా దీని ఏకవచనం. అంటే ఆకాశాలన్నమాట. అరబ్బులు పైన ఉన్న వస్తువును తరీకగా వ్యవహరిస్తారు. ఆకాశాలు కూడా పైనే ఉంటాయి గనక వాటిని తరాయిక్ అన్నారు. ఆకాశాలు దైవదూతలు రాకపోకలు సాగించే రహదారులు కావటం వల్ల, నక్షత్రాలు సాగిపోయే మార్గం కావటం వల్ల కూడా వారు ఆకాశాలను మార్గాలు, తరాయిక్గా వ్యవహరించి ఉండవచ్చు. ఖల్కున్ అంటే సృష్టితాలని అర్థం. అంటే మేము ఆకాశాలను సృష్టించిన తర్వాత భూమండలంలోని సృష్టితాలను విస్మరించలేదు. పైగా మేము ఆకాశాలను భూమిపై విరిగిపడకుండా కట్టుదిట్టమైన ఏర్పాటు చేశాము. ఇంకా మేము ప్రాణుల జీవన అవసరాల విషయంలో అశ్రద్ధ వహించలేదు. వారి జీవితావసరాలన్నింటినీ పుష్కలంగా సమకూర్చాము. మరో అభిప్రాయం ఇలా ఉంది. భూమి నుంచి వెలువడే, భూమిలో చేరే వాటిని మేము గమనిస్తున్నాము. అలాగే ఆకాశం నుంచి దిగే, ఆకాశానికి ఎక్కివచ్చే వాటిని కూడా మేము కనిపెట్టుకుని ఉన్నాము. దేవుడు తన జ్ఞాన విశేషాన్ని బట్టి సర్వత్రా మీ వెంట ఉన్నాడు. ఆయత్ నంబర్ 18. మేము తగు మోతాదులో ఆకాశం నుంచి వర్షపు నీరును కురిపిస్తున్నాము. మరి దానిని భూమిలో నిలువ చేస్తున్నాము. మేము దాన్ని తిరిగి తీసేసుకోగలము కూడా. లెక్కకు మించిన నీరును కురిపిస్తే జల ప్రళయం వచ్చేస్తుంది. సర్వనాశనం సంభవిస్తుంది. అలాగే మోతాదు కన్నా తక్కువ నీరు కురిపిస్తే పంటలు పండవు. త్రాగునీరు కూడా లభ్యం కాదు. దుర్భిక్షం తాండవిస్తుంది. కురిసిన వాననీరు అంతా ప్రవహించి సముద్రం పాలవకుండా మేము ఎన్నో జలనిధులను భూమిలో పొందుపరిచాము. నదుల, బావుల, కాలువల, చెరువుల, జలాశయాల, సెలయేళ్ల రూపంలో ఎన్నో జల వనరులను కల్పించి నీటిని ఆదా చేస్తున్నాము. ఈ జల సంపద అంతటికీ మూలం ఆకాశం నుంచి కురిసే వర్షమే అన్న సంగతిని మరువరాదు. వర్షం కురవని సీజన్లోనూ, నీరు తక్కువగా లభ్యమయ్యే ప్రాంతాలలోనూ ఈ జలనిధులను తరలించి ప్రాణుల అవసరాలను తీర్చవచ్చు. అనావృష్టి సంభవించినప్పుడు ఈ జల సంపదను తగు రీతిలో వినియోగించి సమస్యను చాలా వరకు పరిష్కరించవచ్చు. మీకు పుష్కలంగా నీటి వనరులను సమకూర్చటం మా దయాదాక్షిణ్యాలకు నిదర్శనమని మరువకండి. ఇందుకు గాను మీరు కృతజ్ఞులు కావాలి. ఒకవేళ మీరు గనక మేము చేసిన మేలును మరచిపోయి దౌర్జన్యపరులుగా ప్రవర్తిస్తే నీటి మట్టాన్ని బాగా తగ్గించి వేస్తాము. మంచినీటి కోసం కటకట ఏర్పడుతుంది. కాబట్టి మా శక్తి సామర్థ్యాలను తక్కువగా అంచనా వేయకండి. ఆయత్ నంబర్ 19. మరి ఆ నీటి ద్వారా మేము మీకోసం ఖర్జూరపు తోటలను, ద్రాక్ష తోటలను ఉత్పన్నం చేశాము. మీ కొరకు వాటిలో ఎన్నో పండ్లు ఫలాలున్నాయి. వాటిని మీరు ఆరగిస్తారు కూడా. ఆ తోటలలో ఖర్జూర పండ్లు, ద్రాక్ష పండ్లతో పాటు ఇతర ఎన్నో రకాల పండ్లు కూడా పండుతాయి. వాటిని చూసి మీరు ఆనందిస్తారు. వాటిలో కొన్నింటిని తనివితీరా ఆస్వాదిస్తారు. ఆయత్ నంబర్ 20. ఇంకా సినాయి పర్వత ప్రాంతంలో మొలకెత్తే వృక్షాన్ని కూడా మీకు సమకూర్చాము. అది నూనెనిస్తుంది. తినేవారి కోసం కూరగా కూడా ఉపయోగపడుతుంది. ఇది జైతూన్ వృక్షం. దీని రసం నూనెగాను, కాయలు కూరగాను ఉపయోగపడతాయి. పైన అరబ్బీలో కూరను సిబ్గున్ అని చెప్పబడింది. నిజానికి సిబ్గున్ అంటే రంగు అని అర్థం. అయితే రొట్టెను కూరలో ముంచి కూరతో దాన్ని రంగరించడం జరుగుతుంది కాబట్టి సిబ్గున్ అని పిలుస్తారు. సినాయి పర్వత ప్రాంతం, దాని పరిసర ప్రదేశాల్లో మేలుజాతి జైతూన్ వృక్షాలు మొలుస్తాయి. ఆయత్ నంబర్ 21. మీకు పశువుల్లో కూడా పెద్ద గుణపాఠం ఉంది. వాటి కడుపులలో నుంచి మేము మీకు ఒక పదార్థాన్ని, పాలను త్రాపుతున్నాము. ఇంకా వాటిలో మీకు ఇతరత్రా ప్రయోజనాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఆ పశువుల్లో కొన్నింటిని మీరు తింటున్నారు కూడాను. ఆయత్ నంబర్ 22. మీరు వాటిపైన, ఓడలపైన ఎక్కిపోతుంటారు. మీరు మీ ప్రభువు అనుగ్రహాల ద్వారా రేయింబవళ్ళు ప్రయోజనం పొందుతున్నారు కదా. మరి వాటికి కృతజ్ఞతగా మీరు ఆయన్ని ఆరాధించడం ధర్మం కాదా? ఆయత్ నంబర్ 23. మేము నూహ్ అలైహిస్సలాంను అతని జాతి వారి వద్దకు ప్రవక్తగా చేసి పంపాము. అతను, ఓ నా జాతి ప్రజలారా, అల్లాహ్ను ఆరాధించండి. ఆయన తప్ప మీకు మరో ఆరాధ్యుడు లేడు. మరి మీరు ఆయనకు భయపడరా అని అన్నాడు. ఆయత్ నంబర్ 24. దానికి అవిశ్వాసులైన అతని జాతి సర్దారులు ఇలా అన్నారు, ఇతను కూడా మీలాంటి ఒక మానవ మాత్రుడే. అయితే ఇతను మీపై పెద్దరికాన్ని కోరుకుంటున్నాడు. దేవుడే గనక తెలిస్తే తన ప్రవక్తగా ఏ దైవదూతనో పంపి ఉండేవాడు. ఇతను చెప్పేదానిని మేము ఇదివరకెన్నడూ మా తాత ముత్తాతల కాలంలో వినలేదు. చూడబోతే ఇతను కూడా మీలాంటి మనిషిలాగానే ఉన్నాడు. మరలాంటప్పుడు దైవ ప్రవక్త అంటే ఎలా నమ్మేది? ఉన్నట్టుండి అతను ప్రవక్తగా ఎందుకు ప్రకటించుకున్నట్టు? బహుశా మీపై పెత్తనం చలాయించాలన్నది అతని ఉద్దేశమేమో అని నూహ్ జాతిలోని పెద్ద మనుషులు పలికారు. సకల ఆరాధనలకు, సమస్త ఉపాసనా రీతులకు అర్హుడు తానొక్కడేనన్న సంగతి అల్లా తన దాసులకు తెలియపరచదలిస్తే ఆ పని కోసం అతనికి ఈయనగారే దొరికాడా? ఆయన ఏ దైవదూతనో పంపి ఉండేవాడు. దైవదూత వచ్చి మనకు ధర్మబోధన చేసి ఉండేవాడు.
ఈయనగారు ప్రబోధించే ఏకదైవారాధన తౌహీద్ సందేశం వింతగా ఉంది. ఇంతకు ముందెన్నడూ మనం ఇలాంటి మాటలు వినలేదాయె. మా తాత ముత్తాతలెవరూ ఇలాంటి విషయాల్ని మాకు చెప్పలేదు. అలాంటప్పుడు ఇతని మాటల్ని ఎలా నమ్మాలి అన్నది వారి ఉద్దేశం. ఆయత్ నంబర్ 25. నిజంగానే ఇతనికి పిచ్చి పట్టినట్లుంది. కాబట్టి ఇతని విషయంలో మరికొంతకాలం వేచి ఉండండి. విగ్రహారాధన చేస్తున్న మమ్మల్ని, మా తాత ముత్తాతలను ఇతను మూర్ఖుల కింద జమకడుతున్నాడు. బహుశా మతి చలించడం మూలంగానే ఇతను ఈ మాటలంటున్నాడు. కనుక కొంతకాలం అతన్ని పట్టించుకోకండి. పోయే కాలం వచ్చినప్పుడు అతనూ పోతాడు. అతనితో పాటు అతని సిద్ధాంతమూ పోతుంది అని జాతి సర్దారులు తమ జనులకు సలహా ఇచ్చారు. ఆయత్ నంబర్ 26. ఓ ప్రభూ! వీళ్ల ధిక్కార వైఖరికి ప్రతిగా నాకు సహాయం చేయి అని నూహ్ అర్థించాడు. 950 సంవత్సరాలు ధర్మ ప్రచారం చేసిన తర్వాత హజ్రత్ నూహ్ అలైహిస్సలాం తన జాతి వారితో విసుగెత్తిపోయి తన ప్రభువును కడు దీనంగా ప్రార్థించారు. ప్రభూ! నేను ఓడిపోయాను, అలసిపోయాను, ఇక నువ్వే ఆదుకోవాలని విన్నవించుకున్నారు. సూరా అల్ ఖమర్ 10. అల్లాహ్ ఆయన మొరను ఆలకించాడు. తన పర్యవేక్షణలో, తన దర్శకత్వంలో ఓడను నిర్మించుకోమని ఆదేశించాడు. ఆయత్ నంబర్ 27. అప్పుడు మేమతనికి ఈ సందేశం పంపాము. మా కళ్ల ఎదుటే మేము పంపే సందేశాన్ని, వహీని అనుసరించి ఒక ఓడను నిర్మించు. మా ఆజ్ఞ వచ్చి నేలలో నీటి ఊటలు పెల్లుబికినప్పుడు అన్ని రకాలకు చెందిన ఒక్కొక్క జతను, ఒక ఆడ ఒక మగ చొప్పున అందులోకి ఎక్కించుకో. నీ ఇంటి వారిని కూడా తీసుకో. అయితే వారిలో ఎవరి గురించి ముందుగానే మా మాట ఖరారయిందో వారిని వెంటబెట్టుకోకు. జాగ్రత్త! అన్యాయానికి ఒడిగట్టిన వారి గురించి నాతో మాట్లాడవద్దు. వారంతా ముంపుకు గురయ్యేవారే. అంటే మేము వారి పని పట్టబోయినప్పుడు. మూలంలో తన్నూర్ అనే పదం వచ్చింది. దీని గురించి ఇంతకుముందు హూద్ సూరాలో వివరించి ఉన్నాం. తన్నూర్ అంటే రొట్టెలు కాల్చే పొయ్యి అని అసలు అర్థం. కానీ ఇక్కడ దాని భావం అది కాదు. ఇక్కడ తన్నూర్ అంటే భూ ఉపరితల భాగం అని అర్థం. ఆ సమయంలో సర్వత్రా నేలలో నీరు పెల్లుబికింది. భూభాగంలో జలప్రళయం వచ్చినప్పుడు ఓడలోకి ఎక్కటం వినా మార్గాంతరం లేదు. అంటే వృక్షాలు, జంతువులు మొదలగు అన్ని జాతులకు చెందిన జంటలను నీ వెంట ఉంచుకో. ఎందుకంటే వారి సంతతి మిగిలి ఉండటం అవసరం. తలబిరుసుతనంతో చెలరేగిపోయే అవిశ్వాసులను శిక్షించటానికే మేము కట్టుదిట్టమైన ఈ చర్యను గైకొంటున్నాము. కాబట్టి ఆ దుర్మార్గుల గురించి మాట్లాడకు, వారి కోసం సిఫారసు చేయకు అని అల్లాహ్ తన ప్రవక్త నూహుకు ముందుగానే నిర్దేశిస్తున్నాడు. ముఖ్యంగా నూహ్ అలైహిస్సలాం భార్యను, కొడుకును దృష్టిలో పెట్టుకుని ఈ మాటలనబడ్డాయి. దుర్మార్గులపై శిక్ష వచ్చి పడినప్పుడు వారిపై జాలి చూపనవసరం లేదు. వారిలో ఏ ఒక్కరి కోసం కూడా సిఫారసు చేయనక్కర్లేదు.
ఎందుకంటే ముంపుకు గురయ్యే శిక్ష వారి కోసం రాసిపెట్టి ఉంది. మా నిర్ణయానికి తిరుగు ఉండదు. ఆయత్ నంబర్ 28. మరి నువ్వు, నీ వెంట వచ్చిన వారు ఓడలో పయనమయ్యాక దుర్మార్గుల బారి నుంచి మమ్మల్ని రక్షించిన అల్లాహ్కు కృతజ్ఞతలు అని పలుకు. ఆయత్ నంబర్ 29. ఇంకా ఈ విధంగా వేడుకో: నా ప్రభూ, నన్ను శుభప్రదమైన చోట దించు. నీవు ఎంతో సురక్షితంగా, క్షేమంగా దించేవాడవు. దైవ విధేయులందరినీ ఓడలోకి ఎక్కించుకున్న తర్వాత నీ ప్రభువు కృతజ్ఞతలు తెలుపుకో. దుష్టులను శిక్షించి వారి చెర నుంచి మీకు విముక్తి కల్పించేవాడు ఆయనే. అందుకే సురక్షితమైన చోట ఓడను చేర్చమని నీ ప్రభువును ప్రార్థించు. ఈ దువాతో పాటు అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వాహనం ఎక్కినప్పుడు పఠించే దువాను కూడా మనమందరం పఠించటం మంచిది. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. సుబ్హానల్లజీ సక్కరలనా హాజా వమా కున్నా లహు ముక్రినీన్ వ ఇన్నా ఇలా రబ్బినా లమున్ఖలిబూన్. సూరా జుఖ్రుఫ్ 13-14. ఆయత్ నంబర్ 30. నిశ్చయంగా ఇందులో గొప్ప సూచనలున్నాయి. మేము తప్పక పరీక్షిస్తాము. ఆలోచించే వారి కొరకు ఈ వృత్తాంతంలో పలు నిదర్శనాలున్నాయి. సర్వోన్నతుడైన అల్లాహ్ హజ్రత్ నూహ్ అలైహిస్సలాంను, ఆయన అనుయాయులను కాపాడి అవిధేయులను నాశనం చేశాడు. దైవ ప్రవక్తలు చెప్పేది సత్యం అయి ఉంటుంది. వారికి దేవుని తోడ్పాటు లభిస్తుంది. అల్లాహ్ తాను తలచుకున్నదాన్ని చేసి తీరుతాడు. సత్యాసత్యాల, ధర్మాధర్మాల మధ్య తరం తరం నిరంతరం జరిగే సంఘర్షణను ఆయన గమనిస్తూ ఉంటాడు. అధర్మం అవధులు మీరినప్పుడు ఆయన తన శిక్షా కొరడాను ఝుళిపిస్తాడు. ఆయన ఆగ్రహానికి గురైన వారు ఇక బ్రతికి బయటపడటం కష్టం. అంటే మా ప్రవక్తల ద్వారా మేము ప్రజలను పరీక్షిస్తూ ఉండేవారము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.